నమస్కారం. మనం గత వీడియోలో గ్రామైక్య సంఘాల మరియు స్వయం సహాయక సంఘాల పటిష్టత, వాటి ద్వారా సభ్యులైనటువంటి కుటుంబాల సభ్యులైన వారి కుటుంబాలను పేదరికం నుంచి బయటకు తీసుకురావడం అనేది కనుక సరిగ్గా జరగకపోతే మనం ఎక్స్పెక్ట్ చేస్తున్నటువంటి ప్రమాదం, సంఘాలు డిజిగ్రెంటిగ్రేట్ అయిపోవడం, వివో ఆగిపోవడం, రకరకాలైనటువంటి ఇబ్బందులు పడడం, వివోఏ ఫ్రస్ట్రేట్ కావడం, రకరకాలైనటువంటి అంశాల గురించి మనం మాట్లాడుకున్నాం. దానికి పరిష్కారంగా మన చేతుల్లో ఏమైనా పరిష్కారం ఉందా అనేది మనం ప్రశ్నించుకున్నాం. ఆ ప్రశ్నకు సమాధానంగానే నాగుర్లపల్లి గ్రామం, నర్సంపేట మండలం, వరంగల్ జిల్లాలోని ప్రియదర్శిని గ్రామైక్య సంఘం యొక్క సక్సెస్ స్టోరీని చూడడం ద్వారా, తెలుసుకోవడం ద్వారా మనకి మన జవాబులు దొరుకుతాయా అనే ఒక ప్రశ్న మనం వేసుకున్నాం. దాన్ని ఈ వీడియోలో మనం మాట్లాడదాం. ఇప్పటికీ మీరు ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ఇమ్మీడియట్గా మీరు సబ్స్క్రైబ్ చేయండి. సోషల్ మీడియాలో మీరు మన వివోఏలు, వివో లీడర్లు వీటితో పనిచేస్తున్న చాలామంది చాలా సమయం గడుపుతున్నారు. నా కోరిక, ఇరవై ఐదేళ్ళుగా మనం కష్టపడి తయారు చేసినటువంటి ఈ వ్యవస్థ, పేదలతో తయారు చేసిన ఈ యొక్క నెట్వర్క్ స్ట్రాంగ్గా ఉండాలి. ఆ సంస్థలతో కష్టపడి మొదటి నుంచి పనిచేస్తున్నటువంటి కార్యకర్తలు అందరూ కూడా సంతోషంతో పనిచేయాలి. ఈ వ్యవస్థ ఇంకా ముందుకు పోవాలి, కుటుంబాలకు మరిన్ని సేవలు ఇవ్వాలి. ఈ ఈ వ్యవస్థతో సహజీవనం చేస్తున్న, అంటే కలిసి నడుస్తున్నటువంటి వివోఏలు కానీ ఇతర కేడర్లు కానీ ఆనందంగా పనిచేయాలి. అందుకోసం ఈ వీడియోలు చేయడం జరుగుతూ ఉంది. నాకున్న అనుభవాన్ని నేను మీతో షేర్ చేసుకోవడం జరుగుతుంది కాబట్టి వీలైనంత ఎక్కువ మందికి ఈ సమాచారాన్ని మీరు అందిస్తారని చెప్పి కోరుతా ఉన్నాను. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్దాం. ఇప్పుడు మనం మాట్లాడబోతా ఉన్నాం ప్రియదర్శిని గ్రామైక్య సంఘం, నాగుర్లపల్లి గ్రామం, నర్సంపేట మండలం, వరంగల్ జిల్లా. మీరు చూస్తూ ఉన్నారు ఈ ఫోటోలో వాళ్ళ యొక్క జనరల్ బాడీ మీటింగ్. ఆ జనరల్ బాడీ మీటింగ్లో అక్కడ ఉన్నటువంటి సీసీ, అదేవిధంగా ఆ జనరల్ బాడీ మీటింగ్లో వాళ్ళని ఉద్దేశించి మాట్లాడుతున్న సీసీ, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి ఒక కీలకమైన వ్యక్తి వివోఏ. ఈ సీసీ పేరు వనమ్మ గారు, శ్రీమతి వనమ్మ. ఈ వివోఏ పేరు అందరినీ ఇన్స్పైరింగ్ చేస్తున్నటువంటి ఈ వివోఏ పేరు కేదారి. గుర్తుపెట్టుకోండి, కేదారి. రాష్ట్రంలోని చాలా గ్రామ సంఘాలకి, చాలా వివోలకి, వివోఏలకి దారి చూ చూపించబోయే వ్యక్తిగా కేదారి ఎలా ఎదిగిండో మనం ఇప్పుడు స్ఫూర్తి ఎక్కడ ఉన్నా తీసుకోవడం అనేది గొప్ప లక్షణంగా ఉండాలి. అది చెట్టులో ఉందా, పుట్టలో ఉందా, ఈగలో ఉందా, చీమలో ఉందా, ఈ కేడర్లో ఉంది కాదు. స్ఫూర్తి ఒక చిన్న నిప్పురవ్వ లాంటిది. ఆ స్ఫూర్తి నుంచి అగ్నికీలలుగా ఎగల ఎగ ఎగలాలి. మన రాష్ట్రంలో ఈ గ్రామ సంఘం సాధించినటువంటి అద్భుతమైన విజయగాథ ఇప్పుడు మేము ముందుంచబోతున్నాను నేను.
ఈ గ్రామైక్య సంఘం పేరు, గ్రామ సంఘం పేరు ప్రియదర్శిని, గ్రామం పేరు నాగుర్లపల్లి, మండల సమాఖ్య పేరు ఆదర్శ మండల సమాఖ్య నర్సంపేట, మండలం నర్సంపేట, జిల్లా వరంగల్. ఈ గ్రామైక్య సంఘం ప్రారంభమైంది పది ఒకటి రెండు వేల నాలుగు, అంటే ఇరవై ఒక్క సంవత్సరంలోకి అడుగు పెడుతున్న సందర్భం, ఇరవై సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భం. ఈ గ్రామ సంఘంలో చేరిన సంఘాల సంఖ్య ముప్పై మూడు, అంటే ఈ గ్రామంలో ఉన్న సంఘాలే ముప్పై మూడు, ఉన్న ప్రతి సంఘం కూడా ఇందులో చేరడం జరిగింది. మరి ఈ గ్రామ సంఘంలో ఉన్నటువంటి సామాజిక పరిస్థితులు కనుక మనం చూసినట్టయితే మొత్తం సంఘాలు ముప్పై మూడు, అందులో ఎస్సీ సంఘాలు తొమ్మిది, షెడ్యూల్ క్యాస్ట్ సంఘాలు తొమ్మిది, అందులో ఓబీసీ సంఘాలు ఇరవై నాలుగు, ఎస్సీ సంఘాలు తొమ్మిది, ఓబీసీ సంఘాలు ఇరవై నాలుగు, షెడ్యూల్ క్యాస్ట్ కుటుంబాలు ఒక వంద మూడు, అదేవిధంగా ఓబీసీ కుటుంబాలు వచ్చేసి రెండు వందల నలభై మూడు, జనరల్ అంటే అత ఇద అదర్స్ మూడు, మొత్తం మూడు వందల యాభై రెండు మంది సభ్యులు, ముప్పై మూడు సంఘాలు, మూడు వందల యాభై రెండు మంది సభ్యులు ఈ యొక్క గ్రామ సంఘంలో సభ్యులుగా ఉన్నారు. ఒకే ఒక్క గ్రామైక్య సంఘం ఈ గ్రామంలో ఉన్నది. ఇక మరి మిగతా వివరాలు కూడా ఒకసారి కనుక మనం చూసినట్టయితే బ్యాంకు ఖాతా నెంబర్ ఉంది, అదేవిధంగా గ్రామ సంఘం సమావేశాల సంఖ్య ఇప్పటివరకు రెండు వందల నాలుగు సమావేశాలు, అంటే ఇది గత సంవత్సరం వరకు, అంటే పోయిన మార్చి ముప్పై ఒకటి వరకు రెండు వేల నాలుగు ఇరవై నాలుగు మార్చి ముప్పై ఒకటి వరకు తీసుకున్న డేటా ఇది, రెండు వేల ఇరవై ఐదు కాదు, అంటే అందుకని మీటింగ్ల సంఖ్య పెరిగే అవకాశం ఉంది. హాజరు శాతం వందకు వంద శాతం ఉంది. మొత్తం పొదుపులు ఇప్పటి వరకు ఈ గ్రామైక్య సంఘాలు అంటే లాస్ట్ ఇయర్ వరకు, sorry two thousand twenty four thirty first March వరకు పొదుపులు ఎనభై మూడు లక్షల ముప్పై మూడు వేల ఒక వంద రూపాయ. మొత్తం వాటాధనం సభ్యుల నుంచి ఈ గ్రామైక్య సంఘం కలెక్ట్ చేసింది ఒక లక్ష డెబ్బై తొమ్మిది వేల మూడు వందల రూపాయలు వాటాధనం. జాగ్రత్తగా వినండి, అవసరం అనుకుంటే రివైండ్ చేసుకొని మళ్ళీ వినండి. ఈ ఫిగర్స్ చాలా చాలా ఇంపార్టెంట్. నేను చెబుతున్నవి మండల సమాఖ్యయో జిల్లా సమాఖ్యయో మరేదో ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూషన్ చెప్పట్లేదు, నేను చెబుతున్నది ఒక గ్రామైక్య సంఘం యొక్క ఫిగర్స్. సో మొత్తం పొదుపులు ఎనభై మూడు లక్షల ముప్పై మూడు వేల ఒక వంద, వాటాధనం ఒక లక్ష డెబ్బై తొమ్మిది వేల మూడు వందలు. మండల సమాఖ్య నుండి గ్రామ సంఘానికి వచ్చిన సిఎఫ్ రుణాలు ఇప్పటి వరకు మండల సమాఖ్య ఆదర్శ మండల సమాఖ్య నుంచి ప్రియదర్శిని వివోకి వచ్చినాయి లోన్లు మొత్తం పదకొండు పదకొండు లోన్లు వచ్చినాయి. ఇచ్చినటువంటి సిఏఎఫ్ ఇప్పటి వరకు మండల సమాఖ్య పదహారు లక్షల ముప్పై వేల ఆరు వందల అరవై ఏడు రూపాయలు, సిక్స్టీన్ ల్యాక్స్. మరి మండల సమాఖ్య నుంచి వివో తీసుకున్న అప్పు. గ్రామ సంఘం నుండి ఎంఎస్కు తిరిగి చెల్లించిన సిఏఎఫ్ మొత్తం తీసుకున్న దాంట్లో ఇప్పటి వరకు తిరిగి చెల్లించింది పన్నెండు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలు. మిగిలింది లోన్ బ్యాలెన్స్ వాళ్ళ మీద అప్పు నిలువ అనేది ఈ గ్రామైక్య సంఘం మీద ఇంకా ఉంది, సుమారుగా మూడు లక్షల పైచిలుకు.
గ్రామ సంఘం నుండి మండల సమాఖ్యకు చెల్లించిన వడ్డీ రెండు లక్షల నలభై మూడు వేల రెండు వందల ముప్పై రెండు రూపాయలు ఇప్పటి వరకు చెల్లించింది. సంఘాల నుండి వసూలైన అప్పుల మొత్తం, ఇది చూడండి చాలా ఇంట్రెస్టింగ్ ఫిగర్. ఇప్పటి వరకు గ్రామైక్య సంఘం నుండి సంఘాల నుండి ఎస్హెచ్జీల నుండి వసూలైన అప్పులు గ్రామైక్య సంఘంలో రెండు కోట్ల ముప్పై తొమ్మిది లక్షల అరవై ఏడు వేల ఒక వంద నలభై, two crores thirty nine lakh sixty seven thousand one forty. సంఘాల నుండి వసూలైన వడ్డీ మొత్తము వడ్డీ మొత్తం తొంభై ఐదు లక్షల యాభై తొమ్మిది వేల నాలుగు వందల డెబ్బై రూపాయలు వసూలైంది. తొంభై ఐదు లక్షలు అంటే ఆల్మోస్ట్ నాకు తెలిసి ఈ ఇరవై నాలుగు ఇరవై ఐదు కూడా తీసుకున్నట్టయితే ఒక కోటి రూపాయల పైగా వడ్డీలు ఈ గ్రామైక్య సంఘం నుంచి వసూలైంది. అంటే డబ్బుల్ని వాళ్ళు ఎంతగా రొటేట్ చేశారో మీరు చూడండి, డబ్బుల్ని ఎంతగా రొటేట్ చేశారో చూడండి. సంఘాల నుండి వసూలైన జరిమానాల మొత్తము ఒక లక్ష ఇరవై తొమ్మిది వేల ఆరు వందల డెబ్బై రెండు. అంటే ఎంత స్ట్రిక్ట్ నామ్స్ని వీళ్ళు ఫాలో అవుతున్నారు. ఆల్మోస్ట్ లక్ష ముప్పై వేల రూపాయలు జరిమానాల రూపంలో ఇరవై ఒక్క సంవత్సరాలలో ఆ వివోలో జమైనాయి. అంటే డిసిప్లిన్ అనేది ఎంత ఖచ్చితంగా వాళ్ళు పాటిస్తూ ఉన్నారనే దానికి ఒక ఉదాహరణ ఈ యొక్క ఫిగర్స్. మరి సంఘాల నుండి వసూలైన ఇతర మొత్తం ఒక అరవై వేలు ఉంది. సంఘాల నుండి వసూలైన ఆదాయాల మొత్తం ఇప్పటివరకు వసూలైన ఆదాయాల మొత్తం ఒక కోటి ఇరవై ఆరు లక్షల తొంభై మూడు వేల తొంభై ఆరు రూపాయలు సంఘాల నుండి వసూలైంది. అదేవిధంగా ఇప్పటి వరకు అయిన ఖర్చు ఇరవై ఎనిమిది లక్షల అరవై రెండు వేల ఐదు వందల డెబ్బై రెండు రూపాయలు వచ్చింది. ఒక కోటి ఇరవై ఆరు లక్షల తొంభై మూడు వేలు అయితే ఖర్చు అయింది ఇరవై ఎనిమిది లక్షల పైచిలుకు. గ్రామ సంఘంలో మిగులు కనుక చూస్తే తొంభై ఎనిమిది లక్షల ఇరవై నాలుగు వేలు మిగులు ఉంది. ఇది ఇరవై నాలుగు మార్చి ముప్పై ఒకటి నాటికి వివో సొంత నిధి ఒక కోటి ఎనభై ఐదు లక్షల తొంభై వేల ఆరు వందల ఎనభై ఏడు రూపాయలు, ఆల్మోస్ట్ టూ క్రోర్స్. ఇప్పుడు నేను ఫోన్లో మాట్లాడినా ఇంకొక ఇరవై ఐదు లక్షల రూపాయలు దీనికి పెరిగింది. రెండు కోట్ల ఇరవై లక్షల పైచిలుకు సొంత నిధులు, రెండు కోట్ల ఇరవై లక్షల పైచిలుకు సొంత నిధులు ఈ గ్రామైక్య సంఘంలో ఉన్నాయి. ఇది మండల సమాఖ్య కాదు, ఒక్కసారి చెక్ చేసుకోండి, మీ మండల సమాఖ్యలో ఉన్నాయా? రాష్ట్రంలో ఎన్ని మండల సమాఖ్యలలో ఈ రెండు కోట్ల పైచిలుకు నిధులు ఉన్నాయో ఒక్కసారి సిబ్బంది కనుక వీడియో చూస్తూ ఉన్నట్టే ఒకసారి అర్థం చేసుకోండి. లేదా వివో లీడర్లు మిమ్మల్ని మీరు చెక్ చేసుకోండి, మీ వివోలో సొంత నిధులు ఎన్ని ఉన్నాయి, మీ వివోలో సొంత నిధులు ఎన్ని ఉన్నాయి. ఇవి రెండు కోట్ల ఇరవై లక్షల పైచిలుకు సొంత నిధులు ఉన్నాయి. ఇది మ్యాక్స్ చట్టం ప్రకారం తొంభై తొంభై చట్టం ప్రకారం రిజిస్ట్రేషన్ అయింది. నాయకత్వ మార్పిడి తొమ్మిది సార్లు జరిగింది. అంటే ఎవ్రీ టూ ఇయర్స్కి ఒకసారి చేసుకోవచ్చు మనం, ఎందుకంటే ఇరవై ఒక సంవత్సరం పూర్తవుతూ ఉన్నది. ఇప్పుడు జరిగే దాంతో పది సార్లు అంటే ఆల్మోస్ట్ ఎవ్రీ టూ ఇయర్స్కి ఒకసారి ఇది నియమ నియమం తప్పకుండా క్రమం తప్పకుండా నాయకత్వ మార్పిడి అనేది జరుపుకుంటూ ఉంది.
ఐదు సబ్ కమిటీలు ఇక్కడ ఉన్నాయి. పర్యవేక్షణ కమిటీ, బ్యాంక్ లింకేజ్ కమిటీ, సామాజిక committee, gender committee, insurance committee. అదేవిధంగా గ్రామ సంఘం యొక్క మొత్తం ఆస్తుల యొక్క విలువ కనుక వాళ్ళు చెప్పిన దాని ప్రకారం సుమారు మూడు కోట్ల రూపాయలు ఉన్నాయి. అంటే రెండు కోట్ల తొంభై రెండు లక్షల అరవై ఐదు వేల తొమ్మిది వందల ఇరవై ఎనిమిది రూపాయలు మనకు కనబడుతుంటే సుమారుగా మూడు కోట్ల రూపాయల ఆస్తులు. అదేవిధంగా గ్రామ సంఘం నుంచి ఇప్పటి వరకు అప్పు పొందిన సంఘాల సంఖ్య అప్పు పొందిన సంఘాల సంఖ్య చూసినట్టయితే గ్రామ సంఘం నుంచి అప్పు పొందిన సంఘాల సంఖ్య ముప్పై మూడు. ముప్పై మూడు గ్రూపులు ఉంటే ముప్పై మూడు గ్రూపులకు కూడా అప్పు దొరికింది. అందులో నుండి బ్యాంకు నుండి సిఐఎఫ్ నుండి నేను మీకు ఇంకొక చార్ట్లో క్లియర్గా చూపిస్తా. బ్యాంకు నుండి ఎన్ని ఎస్హెచ్జీలు అప్పులు పొందాయి అంటే ఇప్పటి వరకు ముప్పై మూడు ఎస్హెచ్జీలు బ్యాంకు నుంచి పొందిన మొత్తం లోన్ల సంఖ్య రెండు వందల నలభై ఒకటి, two hundred and forty one. Almost ఒక్కొక్క ఎస్హెచ్జి మీకు ఎనిమిది సార్లు లింకేజ్ అయింది. యావరేజ్లో కనుక తీసుకున్నట్టయితే రెండు వందల నలభై ఒకటి ముప్పై మూడు సంఘాలు అంటే మనకి యావరేజ్లో ఎనిమిది సార్లు తొమ్మిది సార్లు లింకేజ్ అయింది. సో ఎంత అమౌంట్ ఇప్పటివరకు బ్యాంక్ లింకేజ్ ద్వారా ఈ గ్రామంలో ఉన్న ఎస్హెచ్జీలు పొందినాయి అంటే సుమారు పదకొండు కోట్లు. నేను ఎందుకు చెప్తున్నా, ఇది పది కోట్ల యాభై ఏడు లక్షలు ఉంది. ఇది మార్చ్ రెండు వేల ఇరవై నాలుగు నాటిది, ఈ ఫైనాన్షియల్ ఇయర్ నేను తీసుకోలేదు. సో ఆల్మోస్ట్ పదకొండు పన్నెండు కోట్లు పైన పన్నెండు కోట్ల రూపాయల పైచిలుకు వీళ్ళు బ్యాంక్ లింకేజ్ అనేది పొందడం జరిగింది ఇరవై ఏళ్ళలో. అదేవిధంగా వివో నుంచి వివో నుంచి కనుక తీసుకున్న లోను ప్రధానమైనది బ్యాంక్ అయితే, రెండోది వివో. వివోలో ఇప్పటి వరకు వివో ద్వారా నాలుగు వందల నలభై రెండు లోన్లు ఈ వివో ఇచ్చింది. ఫోర్ హండ్రెడ్ ఫార్టీ టూ నాలుగు వందల నలభై రెండు లోన్లు. బ్యాంకు రెండు వందల నలభై ఒకటి ఇస్తే ఆల్మోస్ట్ డబుల్ ఇచ్చింది, నాలుగు వందల నలభై రెండు సార్లు లోన్లు వివో ఇచ్చిందంటే ఈ వివో ఎంత పర్ఫెక్ట్గా పనిచేస్తుందో అర్థం చేసుకోవాలి మీరు. వివో ఎంత బాగా పనిచేస్తే నాలుగు వందల నలభై పై చిలుకు లోన్లు ఇచ్చే పరిస్థితి ఆ వివోలో ఉంటుంది. అంటే కమ్యూనిటీ వివో మీద కూడా ఎంత నమ్మకంతో లోన్లు తీసుకుంటున్నారో మీకు కనబడుతుంది. మరి ఆ లోన్ అమౌంట్ ఎంత ఇచ్చారు? ఐదు కోట్ల పంతొమ్మిది లక్షల పదివేల రూపాయలు. ఇది జాదూగర్ అంటే, ఇది అద్భుతం అంటే. ఐదు కోట్ల పై చిలుకు రుణాలను గ్రామైక్య సంఘం సభ్యులకు అందజేసింది. మీ గ్రామైక్య సంఘం ఇప్పటివరకు ఎన్ని లోన్లను ఇచ్చిందో ఒక్కసారి మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి. వీళ్ళు ఇచ్చింది ఇప్పటివరకు నాలుగు వందల నలభై రెండు లోన్లు, అదే అందులో సిఏఎఫ్ ద్వారా వాళ్ళ సొంత నిధుల ద్వారా ఇచ్చింది ఐదు కోట్ల పంతొమ్మిది లక్షల, ఆల్మోస్ట్ ఐదు కోట్ల ఇరవై లక్షల రూపాయల లోన్లు ఇవ్వడం జరిగింది. ఇక మూడోది సోర్స్ మనకి క్రెడిట్కి స్త్రీనిధి ఉంది. ఆ స్త్రీనిధి బ్యాంకు ద్వారా ఇచ్చినటువంటి లోన్లు నాలుగు వందల ఇరవై నాలుగు, four hundred and twenty four loans, నాలుగు వందల ఇరవై నాలుగు లోన్లు ఎంత అద్భుతంగా స్త్రీనిధిని వీళ్ళు ఉపయోగించుకున్నారో చూడండి.
బ్యాంకును బ్రహ్మాండంగా ఉపయోగించుకున్నారు. వివో సిఐఎఫ్ లోను పదహారు లక్షల పైగా తెచ్చుకున్నారు. సొంత డబ్బులు, వివో డబ్బులు అన్నీ కలిపి సుమారుగా ఐదు కోట్ల రూపాయల పైగా లోన్లు ఇచ్చుకో ఇచ్చుకోవడం జరిగింది. సో మూడోది, ఈ శ్రీనిధిలో నాలుగు వందల ఇరవై నాలుగు లోన్లలో కనుక చూసినట్టయితే తొమ్మిది కోట్ల ఇరవై నాలుగు లక్షల ఎనభై ఏడు వేల ఐదు వందల రూపాయలు, తొమ్మిది కోట్ల ఇరవై నాలుగు లక్షల ఎనభై ఏడు వేల పైచిలుకు, అంటే ఆల్మోస్ట్ టెన్ క్రోర్స్. ఆల్మోస్ట్ బ్యాంకులో ఎంతైతే పన్నెండు కోట్ల పైన తీసుకున్నారు, శ్రీనిధికి వచ్చేసరికి తొమ్మిది కోట్ల వరకు తీసుకోవడం జరిగింది. ఈ మొత్తం కనుక కలిపి చూస్తే ఇప్పటి వరకు తీసుకున్న లోన్ల సంఖ్య పదకొండు వందల ఏడు. రెండు వేల ఇరవై నాలుగు మార్చి ముప్పై ఒకటి నాటికి పదకొండు వందల ఏడు లోన్లు, అంటే బ్యాంకు లోన్లు రెండు వందల నలభై ఒకటి, వివో నుంచి ఇచ్చినటువంటి లోన్లు నాలుగు వందల నలభై రెండు, అదేవిధంగా మనకు శ్రీనిధి నుంచి ఇచ్చిన నాలుగు వందల ఇరవై నాలుగు అన్ని కలిపితే పదకొండు వందల ఏడు లోన్లు ఇచ్చారు సభ్యులకి. మరి మొత్తం లోను ఇరవై ఐదు కోట్ల నల ఒక లక్ష నలభై వేల ఐదు వందల రూపాయలు, twenty five crores of rupees loan మనకి. అంటే యావరేజ్గా కనుక చూస్తే ఈ సంఘం, ఈ వివో ఫామ్ అయ్యి రెండు వేల నాలుగు ఇరవై సంవత్సరాలు పూర్తి చేసుకుంది. అంటే ప్రతి సంవత్సరం ఒక కోటి ఇరవై లక్షలు, ఒక కోటి పది లక్షల పైన, అంటే కోటి రూపాయలు మినిమం అప్పు, ప్రతి సంవత్సరం కోటి రూపాయల పైగా అప్పు అనేది ఈ సంఘంలో సభ్యులకు వెళ్ళింది. ఇది ఫైనాన్షియల్ స్ట్రెంగ్త్, ఆర్థికమైనటువంటి స్వావలంబన వైపు ఈ గ్రామైక్య సంఘం ఎలా వెళ్ళింది అనేది మనందరం ఆలోచించాలి. ఇరవై ఐదు కోట్ల రుణాలను సంఘాల ద్వారా సభ్యులకు అందజేసినప్పుడు మరి ఆ సభ్యుల యొక్క నమ్మకం గ్రామ సంఘం పైన ఎట్లా ఉంటుంది? పిలిస్తే పలకరా? అడిగితే అప్పిస్తుంది, పిలిస్తే పలుకుతుంది, ఆపదలో నేనున్నానంటుంది, మీతోనే నేనుంటా అంటుంది స్వయం సహాయక సంఘం, గ్రామైక్య సంఘం అన్నప్పుడు గ్రామం గ్రామం అంతా ఏకరీతిన ఒక్క కలర్ యూనిఫామే కాదు, గుండెలలో వాళ్ళందరి గుండెలలో స్వయం సహాయక సంఘం ఉన్నది ఇవాళ నాగుర్లపల్లిలో. ప్రియదర్శిని గ్రామైక్య సంఘం అక్కడి ప్రజలందరికీ కూడా చాలా చాలా ప్రియమైనది అని మనకు దీని ద్వారా కనబడతా ఉన్నది. ఈ ఈ గ్రామైక్య సంఘం అందించినటువంటి ఆర్థిక సేవలను కనుక చూస్తే మీకు ఫర్దర్గా దీన్ని అర్థం చేయించాలంటే సగటున ఒక్కొక్క సంఘం పొందినటువంటి అప్పు ముప్పై మూడు సార్లు పొందింది. ఒక్క సంఘం థర్టీ త్రీ టైమ్స్ ఒక సంఘం అప్పు వచ్చింది. తర్వాత అప్పుల మొత్తం డెబ్బై ఐదు లక్షలు, ఒక్కొక్క సంఘం డెబ్బై ఐదు లక్షల ఎనభై వేల రూపాయలు వరకు సగటు అప్పు, సంఘం పొందిన సగటు అప్పు కనుక చూసినట్టయితే డెబ్బై ఐదు లక్షల రూపాయల వరకు సంఘం పొందింది. అదే ఒక సభ్యురాలు పొందిన సగటు అప్పుల సంఖ్య తొమ్మిది లక్షలు, తొమ్మిది తొమ్మిది సార్లు ఒక్కొక్క సభ్యురాలు అప్పు పొందింది. సంఘం ముప్పై మూడు సార్లు పొందింది, ఒక సభ్యురాలు తొమ్మిది సార్లు పొందింది. అదేవిధంగా ఒక సభ్యురాలు యొక్క సగటు అప్పు ఏడున్నర లక్షలుగా ఉంది, ఆల్మోస్ట్ సెవెన్ ఏడు లక్షల ఇరవై ఎనిమిది వేలు. అంటే పది మంది కనుక ఉన్నట్టయితే డెబ్బై లక్షలు ఆటోమేటిక్గా పైన మనకు వచ్చింది డెబ్బై ఐదు లక్షల ఎనభై వేలు. అంటే ఒక సభ్యురాలకు ఏడు లక్షల ఇరవై వేల అప్పు ఈ ఇరవై ఏళ్ల లోపట దఫాదఫాలుగా ఇప్పించడం జరిగింది ఈ గ్రామైక్య సంఘం. మరి సంఘ నిధి మార్పిడి నిష్పత్తి కనుక చూసుకున్నైతే రూపాయిని వాళ్ళు మూడు రూపాయలుగా తిప్పినటువంటి సందర్భం, వన్ ఇస్ట్ త్రీగా మనకు సంఘ నిధి మార్పిడి ఉంది. ఈ వివోఏ పేరే నేను మీ ఇందాక చెప్పింది, చాలామందికి దారి చూపించేటటువంటి వ్యక్తి కేదారి, ఆయన పేరు కేదారి, అక్కడ ఉన్నటువంటి వివోఏ. ఈయనకు ప్రస్తుతం గ్రామ సంఘం ఇస్తున్నటువంటి గౌరవ వేతనం తొమ్మిది వేలు. ఇది గ్రామ సంఘం ఇస్తున్నటువంటి వేతనం, ప్రభుత్వం ఇస్తున్నటువంటి వేతనం అదనంగా ఇస్తారు. ఈ గ్రామైక్య సంఘం తమంతట తాము నిర్ణయించుకొని తమ గ్రామ సంఘం యొక్క అభివృద్ధికి తను పాటుపడ్డాడు, తమతో తమ సంస్థను ముందుకు తీసుకుపోతున్నాడు అనే ఒక సదుద్దేశంతో ఆ గ్రామ సంఘం ఒక నిర్ణయం చేసి ఆయనకి ఇస్తున్నటువంటి వేతనం వాళ్ళ సొంత డబ్బు నుంచి తొమ్మిది వేల రూపాయలు. అదేవిధంగా ఆ గ్రామ సంఘంలో స్కాలర్షిప్ పొందిన వాళ్ళు తొంభై ఏడు మంది ఉంటే స్కాలర్షిప్ మొత్తం ఒక లక్ష పదహారు వేలు. ఇంకా సామాజిక కార్యక్రమాలు బ్రహ్మాండంగా అక్కడ అక్షరాస్యత గురించి, ఆరోగ్యం గురించి, పరిసరాల పరిశుభ్రత గురించి, హరితహారం గురించి, గుప్పెడు బియ్యం గురించి రెగ్యులర్గా అక్కడ ఈ యొక్క సామాజిక కార్యక్రమాలు బ్రహ్మాండంగా జరగడం జరుగుతుంది. ఆ గ్రామంలో జరిగేటువంటి పెద్ద పెద్ద పండుగలు, బతుకమ్మ పండుగ, లేకపోతే బొడ్రాయి పండుగ, లేకపోతే ఇతరత్ర వనభోజనాలు, ఇతరత్ర ముఖ్యమైనటువంటి పండుగలన్నింటిలో కూడా గ్రామ సంఘం యొక్క పాత్ర అనేది చాలా కీలకంగా ఉంటుంది. గ్రామ పంచాయతీ మరియు గ్రామ సంఘం రెండు ఒకటికొకటి కలిసి అక్కడ పనిచేయడానికి మనం చూడొచ్చు. వాళ్ళు మేము వేరు మీరు వేరు కాదు, ఇద్దరు కూడా రెండు చక్రాల గ్రామ గ్రామం అభివృద్ధికి గ్రామ సంఘం, గ్రామ పంచాయతీ కలిసి కలిసి పనిచేస్తున్న సందర్భం, ఒకరినొకరు ఇచ్చిపుచ్చుకోవడం, ఒకరినొకరు అడిగి పనులు చేసుకోవడం అనేది ఇక్కడ మనకు చూడముచ్చటగా కనబడుతుంది ఈ గ్రామం లోపట. మరి మండల సమాఖ్య మనం పదహారు లక్షల రూపాయలు అప్పు అనేది తీసుకోవడం జరిగింది. ఎప్పుడెప్పుడు ఈ మండల సమాఖ్య వీళ్ళకి అప్పు ఇచ్చింది కనుక చూస్తే రెండు వేల నాలుగు ఐదులో రెండు సార్లు ఇచ్చింది తొంభై వేల రూపాయలు. అంటే మనలాగే మీలాగే వాళ్ళు కూడా తొంభై వేలతో స్టార్ట్ చేసిండ్రు. ఆరు ఏడులో రెండు సార్లు ఇచ్చారు ఒక లక్ష అరవై వేల రూపాయలు. ఎనిమిది తొమ్మిదిలో రెండు సార్లు ఇచ్చారు లక్ష ఎనభై వేల రూపాయలు. ఇప్పుడు రెండు వేల పన్నెండు పదమూడులో వీళ్ళకి మూడు రెండు సార్లు ఇచ్చారు ఏడు ఏడు లక్షల రూపాయలు. పదహారు పదిహేడులో రెండు సార్లు ఇవ్వడం జరిగింది ఐదు లక్షల రూపాయలు. మొత్తం పదకొండు సార్లు ఇప్పటి వరకు లోన్ అనేది ఇవ్వడం జరిగింది. ఆ మొత్తం టోటల్ పదహారు లక్షల ముప్పై వేల రూపాయలు గ్రామైక్య సంఘానికి మండల సమాఖ్య నుంచి ఎప్పుడెప్పుడు లోన్లు ఎలా వచ్చాయో చూడండి. అంటే మండల సమాఖ్య కూడా అద్భుతంగా ఇక్కడ పనిచేయడం జరుగుతుంది. మీకు అందరికీ గుర్తుందో లేదో, ఈ ఆదర్శ మండల సమాఖ్య అనేది భారత ప్రభుత్వం ఎన్ఆర్ఎల్ఎం ద్వారా మరి దేశ స్థాయిలో కూడా జాతీయ స్థాయిలో the best model మండల సమాఖ్య అవార్డు తీసుకుంది. పేరు మాత్రమే ఆదర్శాన్ని పెట్టుకోలేదు, వాళ్ళ పని కూడా ఆదర్శంగా ఉంది కాబట్టి దాన్ని ఆదర్శ మండల సమాఖ్య అన్నారు. ఆ ఆదర్శ మండల సమాఖ్యలో ఇంక మరో ఆదర్శవంతమైనటువంటి గ్రామైక్య సంఘం గురించి మనం మాట్లాడుతూ ఉన్నాం, అదే ప్రియదర్శిని.
మరి మనకు బ్యాంకు నుంచి ఇంతకుముందు మీకు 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 చెప్పడం జరిగింది. ఈ financial last financial twenty four twenty ఫైవ్లో కనుక చూసుకుంటే ఐదు కోట్ల రూపాయలు బ్యాంకు నుంచి, స్త్రీనిధి నుంచి కూడా రెండు కోట్ల నలభై ఆరు లక్షల రూపాయలు లాస్ట్ ఫైనాన్షియల్ ఇయర్ లోపల వీళ్ళు తీసుకోవడం అనేది జరిగింది. ఒక ఒక్క నెల ఆదాయ వ్యయాలు మనం చూసే ప్రయత్నం చేద్దాం. ఈ యొక్క ప్రియదర్శిని గ్రామైక్య సంఘం యొక్క ఆదాయ వ్యయాలు మనం మండల సమాఖ్యకు వీళ్ళు చెల్లించిన, అంటే ఇది నేను మార్చ్ రెండు వేల ఇరవై ఐదు ఆదాయ వ్యయాలను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తా ఉన్నా. ఇంట్రెస్ట్ ఆదాయము మండల సమాఖ్యకు చెల్లించింది రెండు వేల రెండు వందల అరవై ఎనిమిది రూపాయలు, వివోఏకు హానరోరియం తొమ్మిది వేల రూపాయలు, స్టేషనరీ ఖర్చు మూడు వేల రెండు వందల యాభై రూపాయలు, ఎస్హెచ్జీలకు ఎస్హెచ్జీల నుంచి ఆదాయం వాళ్ళకు అంటే ఇంట్రెస్ట్ ఎస్హెచ్జీలు వాళ్ళకు కట్టింది రెండు లక్షల ఇరవై మూడు వేల ఆరు వందల నలభై ఒకటి. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. స్వయం సహాయక సంఘాలు పొందిన గ్రామ సంఘం నుంచి పొందిన అప్పులను తిరిగి చెల్లించేటప్పుడు కట్టేటువంటి వడ్డీ వాయిదా ప్రకారం వడ్డీ ఎంత వచ్చిందంటే రెండు లక్షల ఇరవై మూడు వేల ఆరు వందల నలభై ఒక్క రూపాయి. ఎంసీపీకి వాళ్ళు సర్వీస్ ఛార్జ్ చేస్తారు, దానికి నాలుగు వేల ఆరు వందల రూపాయలు ఎంసీపీ సర్వీస్ ఛార్జెస్ వచ్చినాయి. ఇన్సూరెన్స్ క్లెయిమ్కి సంబంధించి ఒక మూడు వేల రూపాయలు. టోటల్గా వాళ్ళకు వచ్చినటువంటి ఆదాయము ఆదాయం ఇది అంటే దీంట్లో పొదుపులు లేవు, అవి రిసీట్స్లో ఉంటాయి, మీ అందరికీ తెలుసు, జమల్లో ఉంటాయి. అదేవిధంగా ఇంట్రెస్ట్ ప్రిన్సిపల్ రిటర్న్ కూడా ఉంటుంది, అది కూడా ఇక్కడ లేదు. ఇక్కడ కేవలం ఆదాయాలను మాత్రమే తీసుకున్నప్పుడు ఇరవై రెండు లక్షల ఇరవై మూడు వేల ఆరు వందల నలభై ఒకటి ఏమో మనకి ఇంట్రెస్ట్ వచ్చింది. సో టోటల్గా కనుక చూస్తే రెండు లక్షల ముప్పై ఒక్క వెయ్యి రెండు వందల నలభై ఒక్క రూపాయి ఆదాయం అనేది వచ్చింది. దాంట్లో మనకు ఎక్స్పెండిచర్ తీసేయగా పోయిన తర్వాత ఇరవై రెండు లక్షల పదహారు వేల ఏడు వందల ఇరవై మూడు రూపాయలు. ఇది కదా గ్రామైక్య సంఘం అంటే. ఒక్క గ్రామైక్య సంఘంలో ఒక్క నెలలో వచ్చినటువంటి ఆదాయము, మిగులు ఆదాయము రెండు లక్షల పదహారు వేల ఏడు వందల ఇరవై మూడు రూపాయలు ఆదాయం అనేది ఈ గ్రామైక్య సంఘానికి వచ్చింది. ఇది ఒక్క నెలది మీకు చూపించడం జరిగింది. ప్రతి నెల ఈ విధంగానే వస్తుంది. అంటే మీరు అంచనా వేసుకోండి, ఒక్క నెల ఒక సంవత్సరంలో నేను ఇంతకుముందు కూడా చెప్పాను, ఈ ఫైనాన్షియల్లో ఒక ఇరవై లక్షల పైగా వాళ్ళకు జమ అయి ఉంటాయి అని. ఎందుకు అంటే ప్రతి నెల వాళ్ళకు రెండు లక్షల రూపాయలు సర్ప్లస్ ఉంటుంది. అంటే పన్నెండు నెలల్లో ఇరవై నాలుగు లక్షల రూపాయలు యాడ్ అవుతాయి. అంతేకాకుండా వాళ్ళు ప్రతి ఎస్హెచ్జి కూడా పొదుపు, ఒక్కొక్క ఎస్హెచ్జిలో పొదుపు మూడు వందల రూపాయలు ఒక సభ్యురాలు చేసుకుంటే ఆ పది మంది చేసుకున్న పొదుపు మూడు వేల రూపాయలు అయితే అందులో రెండు వేల రూపాయలు వివోలో వాళ్ళు పొదుపు చేసుకుంటారు. అలా ముప్పై మూడు గ్రూపులు పొదుపు చేసిన అరవై ఆరు వేల రూపాయల పొదుపులు ప్రతి నెల వాళ్ళ దగ్గర జమ అవుతూ ఉంటాయి. అదేవిధంగా వాళ్ళ వాటాదానం కూడా ఉన్నాయి. రకరకాల ఆదాయ మార్గాలను వాళ్ళు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. సో ఇన్సూరెన్స్ మీకు ప్రతి సభ్యురాలు యాభై ఒక వెయ్యి రూపాయలు ఒక వెయ్యి రూపాయలు ఒక సంవత్సరం కొరకు ఇన్సూరెన్స్ కోసం, జీవిత బీమా కోసం ఈ ప్రియదర్శిని గ్రామ సంఘంలో పే చేయడం జరుగుతుంది. భర్తకు కూడా ఇన్సూరెన్స్ ఈ గ్రామైక్య సంఘం ఇచ్చింది. మనం మొదటి దశ మోడల్ మండలాల్లో అందరికీ ఇది చెప్పాము, కానీ అమలు చేసింది కొందరే. అందులో ఇక్కడ కనుక చూస్తే వీళ్ళు అమలు చేస్తే భర్త కూడా ఒక వెయ్యి రూపాయలు, అంటే భార్యకు వెయ్యి రూపాయలు, భర్తకు వెయ్యి రూపాయలు, రెండు వేలు కడితే ఎవరైనా కానీ సంఘ సభ్యులు లేదా వారి భర్త కనుక చనిపోతే యాభై వేల రూపాయలు గ్రామైక్య సంఘం తమ నిధుల నుంచి ఈ యొక్క జీవిత బీమా డబ్బుగా వాళ్ళకు అందజేయడం అనేది జరుగుతూ ఉన్నది. గత నాలుగు సంవత్సరాలుగా ఈ ఈ ప్రోడక్ట్ను వాళ్ళు సొంతంగా డెవలప్ చేసుకొని పెట్టుకున్నారు. తద్వారా వీళ్ళకి ప్రతి సంవత్సరం కొంత మిగులు అనేది ఆ ఇన్సూరెన్స్ ప్రీమియం అమౌంట్లో కూడా ఉంటుంది. అది కూడా వాళ్ళ కార్పస్లో యాడ్ కావడం అనేది జరుగుతూ ఉంది. మరి ఈ గ్రామైక్య సంఘం సాధించినటువంటి విజయాలు కనుక మనం ఒకసారి చూస్తే కేవలం ఆర్థిక విజయాలే కాదు, గ్రామంలో వంద శాతం కుటుంబాలు మహిళా సంఘాల్లో సభ్యులుగా ఉన్నారు. ఏ ఇంట్లో మహిళ కూడా సంఘాల బయట లేదు, వంద శాతం సంఘాల్లో ఉన్నారు. సంఘాలన్నీ కూడా ఆల్ ఎస్హెచ్జిస్ ఏ గ్రేడ్లో ఉన్నాయి. మీరు వెళ్ళి చూడొచ్చు, వెళ్ళి చూడాలనేదే నా యొక్క కోరిక. అన్ని ఎస్హెచ్జీలు ఏ గ్రేడ్లో ఉన్నాయి, అన్ని సంఘాలు పంచసూత్రాలు పాటిస్తూ ఉన్నాయి, అన్ని సంఘాల్లో వంద శాతం రీపేమెంట్ ఉన్నది, హండ్రెడ్ పర్సెంట్ రీపేమెంట్, అద్భుతం. అదేవిధంగా ప్రతి ఇంటికి మరుగుదొడ్డి సౌకర్యం ఉంది, దాంతోపాటు బాత్రూమ్ కూడా, దానికి స్పెషల్ లోన్ ఇచ్చి వీళ్ళు మహిళలు మరుగుదొడ్డితో పాటు బాత్రూమ్ కూడా కట్టుకోవడానికి గ్రామైక్య సంఘం సహకరించడం జరిగింది. ఊళ్ళో బాల కార్మికులు ఎవరు లేరు, అందరు పిల్లలు బడిలోనే ఉన్నారు. బాల్య వివాహాలు ఈ గ్రామంలో లేవు, కనుచూపు మేరలో కూడా బాల కార్మికులు లేరు. గ్రామ సంఘంలో ప్రతి నెల వంద శాతం హాజరుతో ఈ యొక్క గ్రామ సం సమావేశ గ్రామ సంఘం యొక్క సమావేశం అనేది చాలా చూడముచ్చటగా జరుగుతూ ఉంటుంది. మరి అంతేకాకుండా సిఐఎఫ్ అప్పు వంద శాతం తిరిగి చెల్లిస్తున్నారు. మరి సిఐఎఫ్ అప్పు మీద మనకు చాలా శీతకన్నున్నది, చాలా దగ్గర బ్యాంక్ లోన్కి చాలా ప్రాధాన్యత, శ్రీనిధి లోన్కి ఇస్తున్నాం, ఇవ్వాలి. అప్పు ఎక్కడి నుంచి తీసుకున్నా దాన్ని తిరిగి కట్టేటువంటి ఒక రీపేమెంట్ కల్చర్ను మనం డెవలప్ చేసుకున్నాం. ఆ రీపేమెంట్ కల్చరే ఇవాళ దేశవ్యాప్తంగా మనకు మంచి పేరు తెచ్చింది. దురదృష్టవశాత్తు ఇప్పుడు మనం ఆ రీపేమెంట్ విషయంలో కొంతగా, సిఐఎఫ్ విషయంలో కొంత వెనకబడతా ఉన్నాం. తస్మాత్ జాగ్రత్త. పురుగు తినడం మొదలు పెడితే అది ఆకు నుంచి మొదలు పెడితే చెట్టు కాండం వరకు వస్తుంది, గుర్తుపెట్టుకోమని కోరుతా ఉన్నా. సో సిఐఎఫ్ వంద శాతం. అన్ని సంఘాలకు వార్షిక ఆడిట్ అనేది చేస్తారు. ప్రతి వివోలో ప్రతి సంఘం నెలకు రెండు వేల రూపాయలు క్రమం తప్పని పొదుపు కడుతుంది. వివోలో ఒక లక్ష ఒక కోటి ఎనభై ఐదు లక్షల తొంభై వేల ఆరు వందల ఎనభై ఏడు రూపాయల సంఘనిధి వాళ్ళది ఉన్నది. ఒక్కో సంఘానికి రెండు లక్షల వరకు కూడా అప్పు వివో సొంత నిధుల నుంచి ఇచ్చేటువంటి శక్తి, ఆర్థిక శక్తి, ఆర్థిక పరిపుష్టి ఈ గ్రామైక్య సంఘంలో ఉన్నది. అదేవిధంగా సంఘాల్లో నాయకత్వ మార్పిడి రెగ్యులర్గా జరుగుతూ ఉంది. వివోకు సొంత ఆఫీసు ఉన్నారు. అదేవిధంగా సభ్యులు ఒక యూనిఫామ్ను అందరూ ఎస్హెచ్జి మెంబర్తో సహా ప్రతి సభ్యురాలికి ఒక యూనిఫామ్ అనేది వాళ్ళు ఏర్పాటు చేసుకోవడం అనేది జరిగింది. మీరు ఫోటోలో ఇంతకుముందు చూశారు.
ఇంకా వీళ్ళు సాధించినటువంటి భాగస్వామ్యం గ్రామ పంచాయతీతో అద్భుతమైనటువంటి భాగస్వామ్యం అనేది ఈ ఈ గ్రామైక్య సంఘంలో మనం చూస్తాం. నేను ఇందాకనే మీకు చెప్పడం అనేది జరిగింది. సామాజిక కార్యక్రమాలు చాలా చాలా కార్యక్రమాలు వీళ్ళు పాల్గొంటూ ఉన్నారు. పండుగలు, ఉత్సవాల్లో కూడా పాల్గొంటున్నారు. క్రమం క్రమం తప్పని బహిర్గత ఆడిట్ మరియు రిటర్న్స్ సబ్మిషన్ హండ్రెడ్ పర్సెంట్ చేస్తూ ఉన్నారు. ఈ గ్రామైక్య సంఘం పనితీరును మెచ్చి స్థానిక డిఆర్డిఓ నుంచి వాళ్ళకి ఒక మహిళా శక్తి క్యాంటీన్ సమీపంలో ఉన్న మండల కేంద్రంలోని నర్సంపేట పట్టణంలో ఉన్న ప్రభుత్వ మెడికల్ కాలేజీలో మహిళా శక్తి క్యాంటీన్ అనేది ఈ యొక్క వివో ద్వారా ఏర్పాటు చేయడం అనేది జరిగింది. చాలా సక్సెస్ఫుల్గా కూడా దీన్ని జరుగు ఇది రన్ అవుతూ ఉన్నది. ఇటీవలి కాలంలో చాలామంది విజిటర్స్ కూడా దాన్ని సందర్శించడం జరిగింది. సంఘ సభ్యులకు మరియు వారి భర్తకు ఇద్దరికి కూడా జీవిత బీమా ఇస్తున్న ఒకే ఒక్క గ్రామైక్య సంఘం బహుశా మన రాష్ట్రంలో ఇదేనేమో ఒక్కసారి ఆలోచించండి. సభ్యులకు ఈ మధ్య కాలంలో వాళ్ళు రిప రికరింగ్ డిపాజిట్ అనేటువంటి ఒక కొత్త స్కీమ్ తీసుకురావడం జరిగింది. జస్ట్ లైక్ పోస్ట్ ఆఫీస్లో ఎలాగైతే మనం రికరింగ్ డిపాజిట్ స్కీమ్ పెట్టుకుంటామో అలా రికరింగ్ డిపాజిట్ స్కీమ్ కూడా సభ్యులకు వాళ్ళు దాచుకోవడానికి అవకాశం అనేది ఈ యొక్క గ్రామైక్య సంఘంలో ఉంది. ఇది చేసి డిపాజిట్లు తీసుకోవచ్చు అని మన బైలాలో ఉంది. సో ఇది నాగుర్లపల్లిలోని ప్రియదర్శిని గ్రామైక్య సంఘం యొక్క స్టోరీ. సంఘం శరణం గచ్చామి అంటే ఒక కల్మషం లేని చిరునవ్వులు పేదవాళ్ళ మొహాల్లో వెల్లివిరియాలంటే వాళ్ళ కుటుంబాల్లో సంతోషం ఉండాలి. కుటుంబాల్లో సంతోషం ఉండాలంటే పేదరికాన్ని కుటుంబం నుంచి తరమాలి. తరమాలంటే స్వయంశాఖ సంఘము అనేది ఒక అస్త్రంలాగా శస్త్రంలాగా పనిచేయాలి. ఈ స్వయంశాఖ సంఘం ఒక అస్త్రం శస్త్రంలాగా పనిచేయాలంటే దాన్ని పనిచేయించాల్సినటువంటి వ్యవస్థలు ఏవైతే ఉన్నాయో ఈ ఐదు వ్యవస్థలు, వివో ఓబీలు, వివోఏ సబ్ కమిటీలు, అదేవిధంగా బుక్ కీపర్లు, వీళ్ళందరూ సరిగ్గా పనిచేయాలి. వీళ్ళు సరిగ్గా పనిచేసినప్పుడు పంచసూత్రాలు పంచసూత్రాలు ఉన్నప్పుడు సంఘాల అభివృద్ధి, సంఘాల అభివృద్ధితో పాటు సామాజిక అభివృద్ధి, ఆర్థిక అభివృద్ధి, అదేవిధంగా అన్ని రకాలైనటువంటి అభివృద్ధి అనేది జరుగుతుంది. ఈ అందమైన నవ్వులు మనం అన్ని కుటుంబాల్లో చూస్తాం. పేదరికం లేని సమాజ నిర్మాణం కోసం మనం సంఘాన్ని నమ్ముకుందాం. సంఘం శరణం గచ్చామి. అందుకే మీ అందరికీ మరొక్కసారి అవకాశం ఉంటే మీకు మీ గ్రామైక్య సంఘాన్ని మీరు కూడా ప్రియదర్శిని గ్రామైక్య సంఘంలాగా అభివృద్ధి చేసుకోవాలనుకుంటే రెండు కోట్ల పైచిలుక సొంత నిధులతో తన కాళ్లపైన తాను నిలబడి ఆత్మగౌరవ జెండాను పైకి ఎగరవేసి అర్ధరాత్రి అయినా అపరాత్రి అయినా ఏ మహిళకైనా ఏ కుటుంబానికైనా కష్టం వచ్చిందంటే నేను వెంట ఉన్నాను, అన్ని రకాలుగా నిన్ను ఆదుకుంటాను అనేటువంటి ఒక శక్తిగా నిలబడ్డటువంటి ప్రియదర్శిని గ్రామైక్య సంఘాన్ని మీరు కూడా ఎందుకు తయారు చేయకూడదు?
మీలో ఏం తక్కువ? మీ గ్రామంలో మహిళలు ఉన్నారు, మీ గ్రామంలో సంఘాలు ఉన్నాయి, మీ గ్రామంలో అన్నిటికీ మించి పదిహేను ఏళ్ళుగా ఇరవై ఏళ్ళుగా సంఘాలతో పనిచేస్తున్నటువంటి రకరకాల పనులు చేసిన అద్భుతమైనటువంటి నైపుణ్యం, అనుభవం మీ సొంతం, వివోఏల సొంతం. సో వివోఏలారా, ప్రభుత్వాన్ని అభ్యర్థించేది, విజ్ఞప్తి చేసేది చేయండి. దానికోసం మీరు చేసే పోరాటానికి ఎప్పుడూ మా మద్దతు ఉంటుంది. కానీ ఎట్ the same time మీ గ్రామాలను ఒక కేదారిలా, ఒక ప్రియదర్శిని గ్రామైక్య సంఘంలా ప్రతి గ్రామంలో గ్రామైక్య గ్రామ సంఘాలు కనుక తయారైతే బహుశా మీరు చాలామందికి ఉద్యోగాలు ఇచ్చే వాళ్ళు అవుతారేమో. మీ ఊళ్ళో మీకు డబ్బుతో పాటు గౌరవం, అన్నిటికీ మించి ఆత్మ సంపృ సంతృప్తి ఎంత దొరుకుతుందో ఒక్కసారి ఊహించుకోండి. ఈ వీడియో మీలో ఒక ఆలోచన కనుక ఆలోచన కనుక అంకురార్పణ చేసినట్టయితే, చేస్తుందని నేను ఆశిస్తున్నాను, నమ్ముతున్నాను. ఈ వీడియో మీకు ఒక దారిని చూపిస్తుందని కనుక మీరు భావిస్తే మిగతా అందరికీ షేర్ చేయండి. ఒక్కసారి సొంత ఖర్చుతో నాగుర్లపల్లి గ్రామానికి మీ మండలంలో ఉన్న వివోఏలందరూ వెళ్ళి చూసి రండి. చూసిన తర్వాత వీలైతే ఒక ఫోన్ కాల్ చేయండి. మీకు ఎప్పుడు ఒక ఫోన్ కాల్ దూరంలో నేను ఉంటా. మిమ్మల్ని గైడ్ చేయడానికి పూర్తిగా గ్రామీణ పేదరిక నిర్మూలన సంస్థ సిఇఓ మేడం గారు, ఎంటైర్ వ్యవస్థ మీ వెనకాల ఉన్నది. మీరు అద్భుతాలు సాధించాలని, పేదరికం లేని సమాజాన్ని నిర్మించాలని మన సిఇఓ గారు, మన సంస్థ చూస్తున్నది. మీతో మేముంటాం, మీ వెన్నంటి ఉంటాం. మీరు అద్భుతాలు సాధించండి. మీకు సలహాలు సూచనలు ఇవ్వడానికి, సహకరించడానికి సర్వ సర్వత్రా సర్వవేళల సెర్ప్ సిద్ధంగా ఉంటుంది. సో అనుకుంటున్నాను మీరు త్వరలో ప్రియదర్శిని గ్రామైక్య సంఘాన్ని సందర్శించబోతున్నారని. Thank you so much.